నేనైతే ఇంత తొందరగా ఇంత సక్సెస్ని సాధిస్తానని అయితే నేనైతే అనుకోలేదండి. ఇది నా ఒక్కరి సక్సెస్ అయితే కాదు. సక్సెస్ నాది అని నేను చెప్పుకోవడం కంటే నేను ఈరోజు ఇలా సక్సెస్ అవ్వడానికైతే ముందు అయితే ముందు కారణమైతే నా యూట్యూబ్ ఫ్యామిలీ అండి. మీరనే వాళ్ళు లేకుంటే నేనైతే సక్సెస్ అయ్యిండలేను. మీరు ఉండబట్టే ఇది నా సక్సెస్ అని అయితే చెప్పను, ఈ సక్సెస్ మన అందరిది అని చెప్తున్నాను. మీ అందరి సపోర్ట్ వల్లే నేనైతే ఈరోజు ఈ సక్సెస్ అనేది సాధించగలిగానని. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thanks అండి. Thank you so much. ఈరోజు వీడియో ఏంటి అంటే తమ్నైల్ చూసింటారు, అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ ఆ తమ్నైల్లో మీకు అర్థమైందో అయిపోయినా వీడియో చూడాలని కోరుకుంటున్నాను. పూర్తిగా నా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. నా ఈ సక్సెస్కి కారణమైతే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఎందుకంటే నన్ను ఇంతగా అభిమానిస్తారని నేనైతే ఊహించలేదండి. ఇంత అభిమానించి నిజంగా నాకు ఇంత సపోర్ట్ చేస్తారని అయితే కల్లో కూడా ఊహించలేదు. నేను అనుకున్నాను మూడు సంవత్సరాల కలని కనీసం మూడు నెలలు కూడా తిరక్కనే నన్ను ఇంత సక్సెస్ఫుల్గా నన్ను నిలబెడతారని నేను ఊహించని సక్సెస్ అండి ఇది నాది. సక్సెస్ అంటే ఈ సక్సెస్ నాది కాదు, నా సక్సెస్ అంటే ప్రతి ఒక్కటి. ఈరోజు నేను ఇలా సక్సెస్ అయ్యాను అని వీడియో చేస్తున్నానన్నా ఈ సక్సెస్ అయితే నాది కాదండి. ఈ సక్సెస్ అంతా మీ అందరిది కూడా, నాదైతే కాదు. ఈ సక్సెస్ మొత్తం మీ అందరిదేనండి. గర్వంగా చెప్తున్నాను, ఈ సక్సెస్ అయితే నాదైతే కాదు, మీది. మీరు లేకుండా నేను ఇంత సక్సెస్ అయితే కాలేను. నేను అస్సలు మాటలు కూడా రావట్లేదు నాకేం చెప్పాలా అనేది. ఈ వీడియో అయితే లేటుగా పెడుతున్నానండి, ఒక ఐదారు రోజులు లేట్ అయిపోయింది. ఈ వీడియో లేటుగా పెట్టడానికి గల కారణము చాలామందికి తెలుసు అని అనుకుంటున్నాను. ఆ రోజు వీడియో చేయాలనుకున్నాను, అంతకు ముందే నాకు ఈ monetization అనేది అయితే అయిపోయింది. ఛానలు నా ఛానలు monetization అయితే అయిపోయిందండి. అదే సక్సెస్. ఏంటా ఏంటా అనుకుంటుంటారు కదా, నా ఛానల్ అయితే monetization అయిపోయిందండి. అది ఎన్ని రోజుల్లో monetization అయిందో తెలుసా?
కేవలం అరవై ఐదు రోజుల్లోనే నా ఛానల్ అయితే MONETIZATION అయిపోయిందండి. Thank you so much. మరొక్కసారి చెప్తున్నాను, వెరీ వెరీ thanks అండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ఈ ఆడబిడ్డను అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వదిన్లు, ఆడబిడ్డలు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇలాగే ఆదరిస్తారని, ఇలాగే అభిమానిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను, ఆశపడుతున్నాను. అరవై ఐదు రోజుల్లోనే MONETIZATION అయిపోయింటే మరి వీడియో ఎందుకు ఇంత లేటుగా వస్తుందని మీ ఎవరికైనా డౌట్ ఉండొచ్చు. ఎందుకు అంటే ఏ ఏ కారణం వల్ల వీడియో లేట్ అయిందో చాలామందికి అయితే తెలుసని అనుకుంటున్నాను. నాకు అనుకోకుండా జరిగిన ఒక పెద్ద ఇన్సిడెంట్ వల్ల, అమ్మ చనిపోవడం అనేది జరగడం వల్ల వీడియో అయితే చేయలేకపోయానండి. తొందరగా లేటుగా అయితే వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సారీ, ఏమనుకోకండి. నిజంగా నేను యూట్యూబ్ అనుకున్న నా కలను ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడో తేదీ అయితే మొదలుపెట్టాను. ఆ రోజు మొదటడుగైతే వేశాను. ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏడవ తేదీ అయితే నా ఛానల్ MONETIZATION అయిపోయిందండి. Thanks అండి, నిజంగా చెప్తున్నాను, చాలా చాలా thanks అండి. నేను అనుకోని ఊహించని రేంజ్లో నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ మరొక్కసారి చెప్తున్నాను, thank you so much. నేను బాధపడుతున్నాను అంటే వీడియో అది బాధ కాదండి, నాకు తెలియని ఆనందం అది మనసులో, బాధ అయితే కాదు. బాధ అనేది ఉంది కానీ దాని నుంచి కోలుకొని ఈ ఐదు రోజులు పట్టింది, లేట్ అయిపోయింది వీడియో పెట్టడం చేయడానికి. ఐదు రోజులు ఐదు రోజుల పైనే అవుతుంది వీడియో చేయడానికి. ఆ బాధలో ఈ సంతోషాన్ని పంచుకోలేక సైలెంట్ అయిపోయానండి. ఆ బాధ నుంచి కోలుకోవడానికి కొద్దిగా టైం తీసుకొని ఒక హాఫ్ ఒక అర్ధ పర్సెంట్ బాధ నుంచి కోలుకున్న తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ వరకు ఈ వీడియో చేసి పెట్టడం నా ధర్మం అండి. మీరు ఎంతగా సపోర్ట్ చేసిన తర్వాత నా సక్సెస్ని మీ వరకు చేర్చడం నా ధర్మం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ఆదరించండి, ఈ ఆడబిడ్డను ఆదరించండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో మొత్తం క్లిక్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో మొత్తం ఏంటి ఎలా అనేది అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ మూడు నెలల్లోనూ నేను మీకు ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకు సజెషన్ ఏంటి అంటే, ఈ అరవై రో ఈ అరవై ఐదు రోజుల్లో ఛానల్ ఎలా MONETIZATION అయిపోయింది అని ఎవరికైనా డౌట్ ఉంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా కొత్తగా పెట్టాలి అనుకున్నా, పెడుతున్నా, పెట్టిన వారైనా ఓన్ కంటెంట్ ఇవ్వడానికైతే ప్రయత్నించండి. అలాగే ఈ సక్సెస్కి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరితో పాటు నాకు ఒక ఏదా దేనికైనా ఒక విద్యకైనా ఒక చదువుకైనా ఒక దేనికైనా ఒక గురువు అనేది ఉంటారు కదండి. నేను ఎన్నోసార్లు వెనకడుగు వేస్తే నన్ను భుజం తట్టినట్టు నన్ను సపోర్ట్ చేసి, బ్యాడ్ కామెంట్లు ఏదన్నా వస్తాయేమో అని భయపడుతున్నా బాధపడుతున్నా ఎవరు ఏం పెట్టినా సోషల్ మీడియా, అది సోషల్ మీడియాలోకి వచ్చినాక నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటుంటారు, నాలుగు విధాలుగా పెడుతుంటారు. నువ్వు దాన్ని ఏం పట్టించుకోవద్దమ్మా అని నన్నైతే ఎంకరేజ్ చేసి నన్నైతే ఇంతవరకు తీసుకొచ్చిన మా గురువుకు వెరీ వెరీ thanks. మా గురువుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గురువు ఎవరు అనేది అయితే కొంతమంది ఆ అన్నయ్యే నాకైతే, ఆ అన్నే జీకేవి telugu vlogs ఛానల్ ఆ అన్నే నాకైతే తెలియనివన్నీ తెలియజెప్పి నన్నైతే ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టాడు. నిజంగా ఆ అన్నయ్య, నిజంగా మా గురువుకు కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను ఈ వీడియో రూపంగానే మీ అందరి సమక్షంలో. ఎవరైనా ఏదైనా తెలియకపోతే ఉండే వాళ్ళు ఉంటే ఎవరో ఒకరికొకరు తెలియజెప్పండి. మీకు తెలిసిన విద్యను మరొకరికి పంచడం వల్ల తప్పేం లేదు. దయచేసి మనకు తెలుసు మనమే ఇది చేసుకోవాలి అనే ఉద్దేశాన్ని పక్కన పెట్టి మీరు కూడా మరో నలగ మరొక ఒక మీరు ఇంకొకరికి వాళ్ళు ఇంకొకరికి సహాయపడి తెలియని విషయాలు తెలియజెప్పడం వల్ల ఒక పది రూపాయలు సహాయం చేసినా తను ఉన్న బాధల్లో నుంచి గట్టెక్కిన తర్వాత ఒకసారి కాకుండా ఒకసారైనా దాన్ని అనేది మర్చిపోగలుగుతారు. అదే ఒక్క దక్షిణను దానం చేస్తే వాళ్ళు బ్రతికున్నాళ్ళు ఆ మనుషులనైతే గుర్తు పెట్టుకుంటారు. అలాగే నేనైతే నా నేనైతే ఎప్పటికీ ఆ అన్నయ్యనైతే నేనైతే ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే నాకు గురుదక్షిణ, నాకైతే గురువుగా నిలబడి నేను బాధపడుతున్న ఏదన్నా తెలియని విషయాలన్నీ నాకు తెలియజెప్తూ తనకు టైం ఉన్నప్పుడు నాకు తెలియజెప్పి నన్నైతే నిలబెట్టాడండి. మీ సపోర్ట్ ఎంత ఉందో తను కూడా నాకు అంతే సపోర్ట్ చేయడం వల్లనే నేనైతే ఇంత తొందరగా సక్సెస్ అయ్యాను అని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే నేను చెప్పేది ఏంటంటే మీకు తెలిసిన విద్యను మరొకరికి పంచండి, అప్పుడు మీ పేరు ఎప్పటికీ మర్చిపోరు. ఏదైనా మర్చిపోగలుగుతారేమో, మనకు చేసిన గురు అవుతారేమో, గురుదానాన్ని అనేది అయితే ఎవరు మర్చిపోరు. మీ వల్ల ఈ ఒక్కరు ఇంకొకరు, మన వల్ల ఇంకొకరు బాగున్నారు అంటే అదో మనసుకు సంతృప్తి కలుగుతుందండి. అందుకే చెప్తున్నాను, మీకు ఏదైనా ఎవరికైనా తెలియకపోతే ప్లీజ్ తెలియజెప్పండి. తెలియజెప్పడంలో తప్పు లేదు. మీరు ఒక గురువుగా మారడంలో తప్పు అయితే లేదండి. అప్పుడు మిమ్మల్ని ఒక గురువుగానే చూస్తారు. ఓకే, ఒక్క నెల ఒక్క వారంలోనే నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వచ్చారండి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఆనందపడ్డానో. నా ఛానల్ monetization అయింది అంటే ఆ మరొక నెలలోనే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వచ్చిన మరొక నెలలోనే నా ఛానల్ monetization అయిపోయిందండి. నా ఛానల్ monetization ఇంత తొందరగా అవుతుందని అయితే అస్సలు ఊహించలేదు. నిజంగా చెప్తున్నాను, మీ అందరికీ ఎన్నిసార్లు thanks చెప్పినా నాకైతే సరిపోదనుకుంటా. మీ రుణం నేనైతే ఈ జన్మలో తీర్చుకోలేనండి. నేనైతే ఈ జన్మలో మీ రుణాన్ని అయితే తీర్చుకోలేనండి. నిజంగా అంత బాగా సపోర్ట్ చేశారు. నన్ను ఎక్కిరించిన వాళ్ళు ఉన్నారు, నన్ను వచ్చి నన్ను వెక్కిరించిన వాళ్ళు ఉన్నారు, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. నువ్వా నీ నీ నువ్వా నీకు అవసరమా అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నానండి, ఎవ్వరు ఎవ్వరిని తక్కువ అంచనా వేయకండి. దేవుడు అనేవాడు ఉంటాడు. దేవుడు అనేవాడు ఉన్నంత వరకు మన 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 మంచితనము, మనమిచ్చే కంటెంట్లో నీతి నిజాయితీ అనేది ఉన్నంత వరకు అయితే ఏది అయితే కోల్పోమండి. నిజం చెప్తున్నాను, నేనైతే ఏది కూడా ఫేక్గా ఏది చెప్పలేదు, అబద్ధాలుగా ఏది అబద్ధాలతో ఏదాన్ని ఆకట్టుకోలేదండి. ఉన్నది ఉన్నట్టే చెప్పాను, ఉన్నది ఉన్నట్టే చూపించాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తారని ఊహించలేదండి. నిజంగా మినిమం నేను అనుకున్నాను ఒక వన్ ఇయర్ అయినా దాటుతుందా, వన్ ఇయర్ లోపలన్నా అవుతుందా అని అయితే నేనైతే అనుకున్నాను. ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే నా నేనైతే అనుకోవడం వన్ ఇయర్ అయితే అవుతుంది, వన్ ఇయర్ పడుతుందేమో అని అయితే ఖచ్చితంగా అనుకున్నాను. కానీ కేవలం అరవై ఐదు రోజుల్లోనే నా ఛానల్ monetization అయిపోయిందంటే నిజంగానే పట్టలేని సంతోషంగా ఉందండి నాకు. ఇంత బాగా సపోర్ట్ చేస్తారని అయితే ఊహించనే ఊహించలేదు. ఇలాగే సపోర్ట్ ఇంకా ఇంకా కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను అనుకున్న గమ్యస్థానానికి మీరు చేర్చాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని. నేను ఒక గమ్యస్థలాన్ని చేరాలి అనుకున్నాను, ఆ గమ్యస్థానానికి మీరు ఖచ్చితంగా చేరుస్తారని నమ్మకం అయితే నాకైతే ఈ రోజుతో పూర్తిగా వచ్చేసిందండి. చాలా వరకు నా ఛానలు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయినప్పటికీ నాకు నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నారా అని అయితే నేనే నమ్మలేకపోయాను. ఆ వెయ్యి మంది సబ్స్క్రైబర్ల తర్వాత వెంటనే ఒక్క నెల కాకనే మళ్ళీ ఇలా ఛానల్ monetization వరకు వెళ్ళిపోవడంతో నేనైతే నమ్ముతున్నాను, నేను అనుకున్న గమ్యస్థానానికి నా వెనకుండి నా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను నడిపిస్తుందని, నన్ను చేరుస్తుందని ఖచ్చితంగా ఊహిస్తున్నాను, ఆశపడుతున్నాను. నా ఆశను నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
ఎవరైనా కొత్తగా ఛానల్ చేసే వాళ్ళైనా చేస్తున్న వాళ్ళైనా ఏ దానికి అధైర్యపడకండి. ఖచ్చితంగా మనం మనం చేసే పని చేస్తూ ఉంటే ఎప్పుడోకప్పుడైతే సక్సెస్ అనేది మన దగ్గరికి వస్తుందండి. మనమైతే ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే రోజుకొక వీడియో ఓన్ కంటెంట్తో ఖచ్చితంగా అప్లై చేయండి. చేసే పని మనం తీసే వీడియో దానికి సంబంధించింది మనం చూపిస్తూ మన ఓన్ కంటెంటే ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం వల్ల you YouTube అనేది కూడా రికమెండ్ చేస్తుందండి చాలా బాగా. మన ఓన్ కంటెంట్ను బట్టే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ఈ సాంగ్స్ అనేసి ఇలా వేరే వేరేగా నాకు పెద్దగా తెలియదు కానీ వేరే వేరే కంటెంట్ల వల్ల అయితే ఇప్పుడు మనం ఒకటి చెప్తూ ఒకటి చూపిస్తూ మరొక కంటెంట్ ఇవ్వడము, మరొకటి చేస్తూ ఇంకొకటి చూపి మరో ఒక కంటెంట్ ఇస్తూ ఒకటి చూపించడము, ఇలా కాకుండా మనము ఓన్ కంటెంట్తో చేసే పనిని కానీ మనం అనుకున్న ఏది చేయాలి ఏది పెట్టాలి అనుకున్న వీడియోను మన ఓన్ కంటెంట్తోనే ఇవ్వడానికే ప్రయత్నించండి ఎవరైనా కూడా. అలా అనేసి నాలాగైతే <laughs> ఎవరు ఆలోచించద్దండి. నేనైతే అనుకున్నాను చాలాసార్లు ఏదో ఒక చిన్న కొంచెం ఏదైనా మనసుకు బాధ కలిగే కామెంట్ వస్తే అవసరమా నాకు ఇలా అని అని అయితే నేను అనుకున్నాను. అలా మీరు పట్టించుకోకండి. ఈరోజైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మన చేతికి ఐదు వేళ్ళు ఉంటాయండి. ఐదు వేళ్ళు ఒకేలాగే ఉండవు, ఒక్కొక్క వేలు ఒక్కొక్కలాగే ఉంటాయి. అలాగే ప్రపంచం మీద అందరూ మన మనం అనుకుంచంలో మనం అనుకున్నలాగే అందరూ ఒకేలాగే ఉంటారు అనుకోవడం తప్పండి. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. ఏ ఏ మంచినైనా చెడునైనా ఒకేలాగే తీసుకోండి, బాధపడకండి, ముందుకు వెళ్తూ వెనకడుగు వెయ్యకండి. ఎంతవరకు ముందుకు ఒకసారి అడుగు వేసిన తర్వాత అది ఎంత కష్టమైనా నష్టమైనా ముందు అడుగు వే ఆ కష్టాన్ని నష్టాన్ని భరిస్తూ ముందడుగు వేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మనకంటూ ఒకరోజు సక్సెస్ అనేది ఖచ్చితంగా మనములు ఆదరించే వాళ్ళే మన సక్సెస్ని మనమల్ని గెలిపిస్తారు. ఇదైతే నేనైతే నూటికి నూరు పర్సెంట్ మనసు పూర్తిగా చెప్తున్నాను. మనములు ఆదరించే వాళ్ళే మనం అనుకున్న సక్సెస్ను మనం చేరుకునేలాగా అయితే ఖచ్చితంగా వాళ్ళైతే మనముల వెనకుండి నడిపిస్తారండి. తప్పకుండా ఎవ్వరు అధైర్యపడకుండా చేయండి. అధైర్యపడి బాధపడి వెనకడుగైతే వేయకండి. అలా అనేసి చాలామంది అనుకుంటుంటారు, నేను ఆరు నెలలు అయింది, సంవత్సరం అవుతుంది అనేసి. మీరు పెట్టిన ఛానళ్ళు, మీరు ఇచ్చే కంటెంటు సరిపోతుందా, దానికి ఒకేలాగే ఉందా అనేది ఇంకొకసారి చెక్ చేసుకోండి. ఇక నుంచి అయినా మీరు పెట్టిన కంటెంట్, మీరు పెట్టిన ఛానల్కి, మీరు ఇచ్చే కంటెంట్కి కరెక్ట్గా ఉంటుందా లేదా అనేది సరిచేసుకొని చేయండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారండి. దానికైతే ఎగ్జాంపుల్ నేనేనండి. యూట్యూబ్ గురించి నాకైతే ఏమీ తెలియదు, నిజం చెప్తున్నాను. అసలు వీడియో అప్లోడ్ ఎలా చేయాలో కూడా తెలియదు. కానీ నాకైతే అప్లోడ్ చేయడానికి ఆరు నెలలకు ముందు నేనైతే ఒకసారి ఒక రెండు వీడియోలు సెట్ చేసి, సాంగ్స్ సెట్ చేసి అప్లోడ్ అయితే చేశాను. కానీ వాటికి హ్యాష్ ట్రాక్స్ హ్యాష్ ట్రాక్లు అవి ఇవి ఇవ్వాలి, అలా చేయాలి ఇలా చేయాలని అయితే నిజంగా నాకు ఎలా చేయాలని అయితే తెలియదండి. ఫస్ట్లో ఎవ్వరికి ఏది తెలియదు. మనకంటూ ఏదో ఒకటి తెలియజెప్పే వాళ్ళైతే ఖచ్చితంగా మనకైతే ఎదురు పడతారు, ఖచ్చితంగా చెప్పేవాళ్ళు ఉంటారు ఎక్కడో ఒక చోట. కాకపోతే ఓపిక అనేది చాలా ముఖ్యమండి. యూట్యూబ్లో చాలా ఓపిక ఉండాలి. యూట్యూబ్ చేయాలన్న తాపాత్రం ఎంత ఉంటుందో కానీ అంతకు మించిన ఓపిక అయితే ఉండాలి యూట్యూబ్ రన్ చేయాలంటే. ఆ ఓపిక ఎంతవరకు ఓపికను పట్టాలా అనేది నాకు ఇంకా ఈ రెండు నెలల్లోనే నాకైతే తెలిసింది. యూట్యూబ్ అనేది సామాన్యమైన ఇదైతే కాదండి. యూట్యూబ్ అయితే కష్టమే, కానీ కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి అనుకుంటే మనం ఇచ్చే కంటెంటు చేసే వీడియోకి ఒకటే సంబంధం ఉండేలాగా చూసుకొని కంటెంట్ ఇచ్చి వీడియోలు అప్లోడ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఏదో ఒకరోజు సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా మనస్ఫూర్తిగా ఖచ్చితంగా సక్సెస్ ప్రతి ఒక్కరూ కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని అయితే కామెంట్ రూపంలో చెప్పేయండి. బెల్ ఐకాన్ అయితే గట్టిగా కొట్టేయండి ఓయ్. Okay, bye friends, thanks for watching, thank you, bye bye.